మహిళా సాధికారతే లక్ష్యంగా మహిళా కాంగ్రెస్ ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో మహిళా కాంగ్రెస్ 41వ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పాల్గొన్నారు. మహిళా కాంగ్రెస్ ఆవిర్భవించి 41 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మహిళా కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ 1940 నుంచి మహిళా కాంగ్రెస్ ఆవిర్భావంకు అడుగులు పడ్డాయి. 1952లో కాంగ్రెస్ పార్టీకి మహిళా విభాగం ఏర్పాటు చేయబడినప్పటికీ 1983 సంవత్సరంలో ముంబైలో జరిగిన AICC సమావేశంలో స్వతంత్ర సంస్థగా ఏర్పాటవగా 1984లో బెంగళూరులో జరిగిన జాతీయ సమావేశంలో మహిళా కాంగ్రెస్ ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్ గా ఏర్పడి ఢిల్లీ నుండి మండల పట్టణ స్థాయికి కాంగ్రెస్ విస్తరణ జరిగిందని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ తొలి మహిళా ప్రధాని ఉక్కు మహిళ ఇందిరాగాంధీ 40 ఏళ్ల క్రితం మహిళా కాంగ్రెస్ ను ప్రారంభించారని గుర్తు చేశారు. మహిళా సాధికారత, మహిళా చైతన్యము, ఆర్థిక ప్రోత్సాహకాలు, రాజకీయాల్లో ఉన్నత పదవులు మహిళలకిచ్చి గౌరవించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో పట్టణాధ్యక్షురాలు పిప్పరి అనిత, జిల్లా ఉపాధ్యక్షురాలు అల్లాల సరిత, మేడిపల్లి మండల అధ్యక్షురాలు మ్యాధరి లక్ష్మి, లత, రూప, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
మహిళా కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
మహిళా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
అరే రాహుల్ గాంధీ నాయకత్వం,
మహిళా కాంగ్రెస్.
రాహుల్ గాంధీ నాయకత్వం. మహిళలు రమ్మన్న వాళ్ళు
నేను అయిపోయిందా? అయిపోయిందా? ఇక
తీసుకో. వాళ్ళు రమ్మని బాబా, ఎవరు కలుస్తారు. అయ్యో ఇది
ఈరోజు జగిత్యాల జిల్లాలో ఇందిరా భవన్లో మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది 1953లో మనది మహిళా కాంగ్రెస్ అనేది ఏర్పడడం జరిగింది. తర్వాత మనకు ఇందిరాగాంధీ గారు దీని యొక్క జాతీయ స్థాయిలో గుర్తింపు తేవడం జరిగింది. తను 1953లో మళ్ళీ తను దీన్ని మహిళా కాంగ్రెస్ని జాతీయ స్థాయిలో గుర్తింపు చెంది దానికి ఒక మహాసభను, అంతర్జాతీయంగా మహాసభను ఏర్పాటు చేసి అప్పటి నుండి మహిళలు ముందుకు రావాలనే ఉద్దేశంతో మంచి మంచి సంస్కరణలు చేయడం జరిగింది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చాలా మంది మహిళలు కూడా మంత్రులుగా, చాలా మహిళలకు ముందు స్థాయిలో ఉన్నటువంటి హోంమంత్రి కానీ ఎటువంటి చాలా మంచి ముఖ్య పదవులు ఇచ్చి కూడా మహిళలు ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాగే ఈ మహిళలు ముందుకు రావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఈరోజు జగిత్యాల జిల్లాలో మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మహిళలందరికీ కూడా మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా మహిళలకు ముఖ్యంగా ఏదైనా పోరాడాలి అంటే మహిళలు ముఖ్యంగా ముందున్నారు. ఈ 10 సంవత్సరాలలో కూడా అదే విధంగా మా సునీతారావు గారు 4-5 సంవత్సరాల నుంచి కూడా ఒక గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 400-500 ధర్నాలు కూడా చేయడం జరిగింది. అంటే మహిళలకి ప్రోత్సాహం ముందుకు తీసుకెళ్లాలన్న అన్యాయం జరిగిన మహిళా కాంగ్రెస్ అనేది ముందంజలో ఉంది. నిజంగా మహిళా కాంగ్రెస్ అనేది ఈ 4-5 సంవత్సరాలలో చాలా మందికి భయం అంటే ఎందులో మహిళల మీద ఏదైనా అన్యాయం జరిగితే ముందుంటుంది అనేది అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా మహిళా కాంగ్రెస్ అనేది ప్రతి అంటే గ్యాస్ విషయంలో కానివ్వండి, కూరగాయల ధరలు పెరిగినా కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఒక్క సమస్య ఏదైనా సమస్య వచ్చినట్టయితే తప్పకుండా ముందుండి పోరాడడం జరిగింది. ఏవైతే ఉన్నాయో యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ అదేవిధంగా మహిళా కాంగ్రెస్ ఉందో ప్రతి సమస్య మీద మహిళా కాంగ్రెస్ కూడా ముందుండి పోరాడడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్స్లో కూడా మహిళలు ముందుండి ప్రతి ఇంటింటికి మా ఇంటి లోపలికి వెళ్ళి మహిళలకి అర్థమయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కరికి చెప్పడంలో కాంగ్రెస్ పార్టీ అలాగే మహిళా కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఈ విధంగా మహిళలందరికీ ప్రోత్సహిస్తున్నందుకు ముందుగా అల్కాలమ్మ గారికి, సుంతారావు గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మహిళా కాంగ్రెస్ ముందుండి నడుస్తుందని తెలియజేసుకుంటూ, ఈరోజు జరుపుకుంటున్న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అఖిల భారత మహిళా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల మహిళా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు అట్లాగే వారి కార్యవర్గం అందరూ కూడా ఏదైతుందో ఈ శుభదినాన్ని పురస్కరించుకోవటం అభినందనీయం. వాస్తవంగా ముందు నుండి కూడా కాంగ్రెస్ పార్టీ మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పక తప్పదంటుంది. ఇటు రాజకీయంగా ప్రజా జీవితంలో కానివ్వండి, అటు విద్యా ఉద్యోగాలలో కూడా మహిళలకు సముచిత స్థానం కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని మళ్ళీ 33% రిజర్వేషన్ అమలు చేస్తున్నటువంటి యొక్క ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఇలా భవిష్యత్తులో చట్టసభల్లో కూడా మహిళలకు 33% మరి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడాలి. ఆ దిశగా అమలు చేయగలిగినప్పుడు మాత్రమే ఇలా రాజ్యాంగ నిబద్ధతకు అనుగుణంగా అటు పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ మహిళల యొక్క ప్రాధాన్యత పెరగటంతో ఇలా సమాజంలో మహిళలకు లభించాల్సినటువంటి హక్కులు మరి పూర్తి స్థాయిలో కల్పింపజేయబడతామని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. క్షేమం, సంక్షేమం, ఆ కుటుంబ భవిష్యత్తు ఏదైతుందో ఆడబిడ్డలపైన ఆధారపడి మరి ముందుకు పోతుందనేది నగ్న సత్యం అని చెప్పంటున్నాను నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ఇలా మహిళలకు, ఆడబిడ్డలకు ప్రోత్సాహం కల్పింప చేయటం హర్షించదగ్గ విషయం. ఇలా భవిష్యత్తులో కూడా ఇటు ప్రజా జీవితం, స్థానిక సంస్థలే కానీ చట్టసభలే కానీ వారికి తగు ప్రాధాన్యత కల్పింప చేయటం, అట్లాగే విద్యా ఉద్యోగులలో కూడా తగు ప్రోత్సాహం కల్పింప చేయటం. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆడపిల్లల్లో ఏదైతుందో చదువుకోవాలి పట్ల ఆసక్తి చూస్తుంటే నిజంగా కూడా మరి భవిష్యత్తు మహిళా సమాజాన్ని అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. నేను మరొక్కసారి మరి Jagityal మహిళా కాంగ్రెస్ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత వారు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేయాలి. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారాన్ని రాగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో మహిళల హక్కుల కల్పనకు పూర్తి స్థాయి లోపల మరి మనం ఆశించిన ఫలితాలు పొందగలుగుతామని చెప్పిన ఒక భావన వ్యక్తం చేస్తాం.